హాయ్ ఎవ్రీవన్, నేనైతే పికిల్ పెట్టానండి. పికిల్ అంటే ఇంకా సమ్మర్ వస్తానే మనకి పికిలే కదండి. నేనైతే పికిల్ చిన్న చిన్న పీసెస్తో పికిల్ అయితే పెట్టేశాను. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంది. మాకైతే ఒక 2 వీక్స్ కంటే కూడా ఎక్కువ రాలేదండి. ఎందుకంటే నేను కొంచెమే పెట్టాను, ఫస్ట్ టైం పెట్టాను కాబట్టి. ఇంకా అది కూడా నేను కొంచెమే మీకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను పక్కా కొలతలతో చూపిస్తానండి. అది కూడా మన చిన్న మామిడికాయలండి ఇవి. ఇవి వచ్చి ఊరగాయ టైపు మ్యాంగోస్ అండి. ఊరగాయ మామిడికాయలు అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదా. ఇంకా ఈ మ్యాంగోస్ తీసుకొని బాగా నేను కడిగి నీట్గా పక్కన పెట్టేసుకున్నాను. అన్నీ చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకునేసానండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను, ముట్టి లేకుండా జస్ట్ వాటి కండ వరకే నేను కట్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లిపాయలు వచ్చి నేను కొంచెం మోస్ట్లీ 2 వెల్లుల్లిపాయలే తీసుకున్నాను. కారం అయితే ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఎందుకంటే కారం మనకి ఎక్కువ అనేది స్పైసీ ఉండాలి. మెజర్మెంట్గా చెప్పాలి అంటే ఒక 50 గ్రామ్స్ కారం చాలండి. ఇంకా ఆయిల్ కూడా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది నేను ఫస్ట్ పెట్టేటప్పుడు చేశాను కదా, కానీ చెప్పాలి అంటే ముక్కలన్నీ ఆయిల్లో నానబెట్టుకోండి. ఒక 5 మినిట్స్ టు 10 మినిట్స్ నానబెట్టుకొని అప్పుడు కానీ మీరు కలిపితే ముక్క అనేది కూడా గట్టిగా ఉంటుంది, తొందరగా మెత్తపడదు. ఆవాలు వచ్చి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆవాలు తీసుకున్నాను. మెంతులు 1 స్పూన్ మెంతులే తీసుకున్నాను. 1 స్పూన్ కూడా అవసరం లేదు, హాఫ్ స్పూన్ అయితే చాలు. మొత్తం చాలా అంటే చాలా మెత్తగా నూరుకున్నాను. ఇలా నూరేసిన తరువాత దీన్ని వచ్చి మనం దాంట్లో మన పికిల్లో వేసి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక 3 డేస్ అదే గిన్నెలో నేను పెట్టేశాను. లేదు మీరు బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఆయిల్ అంతా పైకి అనేది వచ్చేస్తుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ముక్కలకి తడి అనేది లేకుండా పెట్టుకోండి. నేను పెద్ద మామిడికాయ ముక్కలతో పెట్టానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది అది. వీడియో నేను స్కిప్ చేసేసాను, అసలు ఆ వీడియో తీద్దాం అనుకోని కూడా నేను తీయలేకపోయాను. అందుకని ఇది కొంచెం స్మాల్గా తీస్తున్నాను. ఉప్పు అయితే నేను కొంచెమే యాడ్ చేసుకున్నాను. మీరు కూడా ఒక 3 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి చాలు. ఇంకా తరువాత మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత ఉప్పు చూసుకొని, నెక్స్ట్ డే అయినా సరే ఉప్పు చూసుకొని తర్వాత మీరు అనేది ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు అయితే నేను కొలత అని ఏం చెప్పనక్కర్లేదండి. ఇంకా ఆయిల్ అయితే హీట్ చేసుకొని ఆయిల్ అయితే నేను వేరుశనగ ఆయిలే తీసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత అందులోకి కొంచెం పోపు అనేది యాడ్ చేసుకున్నాను. అసలు ఆయిల్ హీట్ చేసుకోకుండా మనం పచ్చి ఆయిల్తో పెట్టినా కూడా పచ్చడి అనేది సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉందండి. నాకైతే బాగా నచ్చింది. ఆయిల్ అంతా చల్లారిపోయిన తర్వాత మనం పికిల్లో వేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. సమ్మర్ అంటేనే పచ్చళ్ళు ఇవే కదండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఓపికగా మీరు చేసుకునే పని అయితే ఎంతో టేస్టీ అయిన పికిల్స్ అయితే ఇట్లా ప్రిపేర్ చేసేసుకోండి. ఇంకా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా మోస్ట్లీ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.